పనులు ఎవడు ఇస్తాడు?
Hi friends, welcome back to my channel Sree Thulasi Homely Vlogs.
Idli పెట్టరాపోయే, ఇడ్లీ పిండి.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా హస్బెండ్ వచ్చేసి పక్కన చిల్లి పిండి పెట్టరాపోయాను అంటున్నాడు అనమాట.
అంత సీన్ లేదు ఏం
లేదు పెడతాను అనేసి నేను అంటున్నాను అనమాట. సో అయితే ఇవాళ వీడియో వచ్చేసి మా చెల్లెలది వచ్చేసి ఎంగేజ్మెంట్ అండి. మా బాబాయ్ వాళ్ళ చిన్న కూతురుది. వాళ్ళకి వచ్చేసి ముగ్గురు అమ్మాయిలు అనమాట. ఫస్ట్ ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళి అయిపోయింది. లాస్ట్ అమ్మాయి కూడా మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఆ అమ్మాయికి వచ్చేసి ఎంగేజ్మెంట్. ఇది యాక్చువల్గా వచ్చేసి నవంబర్ 3 జరిగిందండి. ఆల్మోస్ట్ ఆ అమ్మాయి పెళ్ళి కూడా దగ్గరకు వచ్చేసింది అనమాట. నాకు కుదరక ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది. సో ఇంట్లోనే ఎంగేజ్మెంట్ చేస్తారనమాట. వాళ్ళు కూడా దూరం వాళ్ళేం కాదండి, రిలేటివ్సే. సో ఆ నాన్న వాళ్ళు, బాబాయ్ వాళ్ళ అత్త వాళ్ళు వచ్చేసి కజిన్స్ అనమాట. అందుకని రిలేటివ్స్కే ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అమ్మాయికి అబ్బాయి తరపున వాళ్ళు వచ్చేసి శారీని ఇస్తారు. అబ్బాయికి వచ్చేసి అమ్మాయి తరపున వాళ్ళు డ్రెస్ ఇస్తారనమాట. సో ఇది ఎంగేజ్మెంట్ చిన్నగా చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అండి, అత్త మామ. సో వీళ్ళేం కొత్త వాళ్ళు కాదు కాబట్టి మాకు కూడా తెలుసు. మామ వచ్చేసి స్కూల్లో హెడ్ మాస్టర్గా చేస్తారు. మామ పేరు వచ్చేసి బొజ్జయ్య, అత్త పేరు వచ్చేసి లక్ష్మీదేవి అనమాట. వాళ్ళకి వచ్చేసి ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయి వచ్చేసి పెద్దవాడు, అమ్మాయి వచ్చేసి చిన్నది, అమ్మాయి చదువుకుంటుంది. సో అబ్బాయికి ఫిక్స్ అయింది. ఇక్కడ వచ్చేసి ఇంట్లో నా అమ్మాయికి వచ్చేసి శారీ ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఆ అమ్మాయి శారీ చేంజ్ చేసుకొని వచ్చేస్తుంది. అబ్బాయి కూడా నెక్స్ట్ బాబాయ్ పిన్ని వాళ్ళు వచ్చేసి డ్రెస్ ఇచ్చేస్తారనమాట. ఆ అబ్బాయి కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తారనమాట. సో ఎంగేజ్మెంట్ అనేది ఎందుకు చేయాలి అని అనుకుంటే, పెళ్ళికి ముందు ఖచ్చితంగా నిశ్చితార్థం అనేది చేస్తారనమాట. అంటే కొందరి ఇళ్ళల్లో ఉంటుంది, కొందరి ఇళ్ళల్లో ఉండకపోవచ్చు. బట్ మ్యాక్సిమం 90% అనేది చేస్తారు. నిశ్చితార్థం అని అంటే అమ్మాయికి వచ్చేసి అబ్బాయి తరపున వాళ్ళు శారీ ఇచ్చేసి ఆ అమ్మాయికి వచ్చేసి వడిబియ్యంలాగా వడి నుంచి వెళ్తారనమాట. అది ఎందుకు చేస్తారంటే ఆ అమ్మాయి మన అమ్మాయి అని అనిపించుకోవడానికి అనేది చిన్న తాంబూలంలాగా చేసుకుంటారనమాట. కొంతమంది శారీనే కాకుండా కొంతమంది పెట్టాలనుకున్న వాళ్ళు ఏదైనా గిఫ్ట్ కూడా పెడతారనమాట. ఏదైనా గోల్డ్ కానీ లేదంటే పట్టీలు కానీ ఇచ్చిపోతారు. అలా ఇవ్వడం వల్ల ఈ అమ్మాయి ఇక్కడ నుంచి మన అమ్మాయి అవుతుంది అన్నట్ల అర్థం అనమాట. అంటే తాళి కడితేనే మన అమ్మాయి అవుతుంది కదా అని అనుకోవచ్చు. కానీ తాళి కట్టకుండా కూడా ఇది ఎంగేజ్మెంట్ అనేది సాక్షి తాంబూలం. అంటే సాక్షి అని అంటే దానిలోనే అర్థం ఉంది కదా, మన అమ్మాయి అనిపించుకోవడానికి. ఇక్కడ వచ్చేసి పెద్ద అమ్మాయి పెద్ద అల్లుడు అనమాట వాళ్ళు. ఇందాక రెండో అమ్మాయి కూడా మీరు చూస్తుండొచ్చు. ఈ అమ్మాయి వచ్చేసి పల్లవి వాళ్ళ ఆడపడుచు అనమాట. ఆ అబ్బాయి వాళ్ళ సిస్టరు. ఆ అమ్మాయి వచ్చేసి హైదరాబాద్లో చదువుతుందండి. సో కింద ప్లేస్ సరిపోదు కదా, పైన అయితే ఓపెన్ ప్లేస్ ఉంది కదా అనేసి పైన ఫొటోస్ తీసుకుంటున్నారు. చూడండి, వినోద్ కుమార్ అండ్ పల్లవి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతోటి ఫొటోస్ తీసుకుంటున్నారు అక్కడ. సో వీళ్ళ జంట నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని మీరు కూడా దీవించండి. నేను కూడా ఖచ్చితంగా నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి వాళ్ళకి.
ఇక్కడ వచ్చేసి అబ్బాయి వాళ్ళ బాబాయి పిన్ని అనమాట. అంటే ఆ మామ వాళ్ళ తమ్ముడు పిన్ని. సో వీళ్ళు వచ్చేసి వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళ రిలేటివ్స్ అండి. ఇక్కడ అందరూ ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు దూరం వాళ్ళు కాకపోవడంతో అందరూ బాగా కలిసిపోయి ఉన్నారనమాట. అదొక ఎంగేజ్మెంట్ లాగా కూడా లేదు. సో ఏదో ఒక అకేషన్ లెక్క ఉంది, చిన్న ఫంక్షన్ లెక్క చేస్తున్నట్లు ఉంది. ఎందుకంటే వాళ్ళు కొత్త వాళ్ళు కాదు, అంతా కలిసిపోయి బాగా చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి అందరు గ్రూప్ ఫోటో తీసుకుంటున్నారు. అమ్మ, నాన్న, చిన్న తమ్ముడు, ఆ అమ్మాయి, వినోద్, మా పెద్ద మరదలు. ఇక్కడ కూడా గ్రూప్ ఫోటో. మళ్ళీ ఇక్కడ బాబాయ్ పిన్ని యాడ్ అయినారనమాట ఈ లాస్ట్కి. అక్కడ చిన్న రానత్త అనేసి ఆ అత్త, వీళ్ళంతా కజిన్స్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళ డ్రెస్సెస్ కూడా చేంజ్ చేసుకున్నారు. ఇక్కడ ఏం చేస్తారంటే ఇంకా ఎంగేజ్మెంట్ అంటే ఒకరికొకరు ఇట్లా రింగ్స్ ఉంటే రింగ్స్ చేసుకోవడం, లేదా దండలు మార్చుకోవడము, డ్రెస్సులు చేంజ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చేసుకుంటారు. రింగ్సే మార్చుకోవాలని అట్లేం లేదండి, అది సిచ్యువేషన్ బట్టి చేసుకుంటారనమాట. దండలు మార్చుకొని ఈ విధంగా అమ్మాయికి వడినిచ్చిపోతే మనకి తాంబూలం అనేది చేసుకున్నట్లే అనమాట. సో వడి బియ్యము అనేది చాలా మన తెలుగు సాంప్రదాయ పద్ధతిలో చాలా పవిత్రమైనదండి. అది చాలా పవిత్రంగా భావించాలన్నమాట. వడి బియ్యం అనేది ఒక ఆడపిల్లకి ఎందుకు పోస్తారనంటే దానికంత ప్రాముఖ్యత ఉందన్నమాట. సో వడి బియ్యం పోయడం, ఒక 5 మంది పెట్టడం అనమాట. 5 మంది లేక 9 మంది పెట్టడము. ఒక పెళ్ళైన ఆడపిల్లలకైతే సంవత్సరం లేదంటే 3 సంవత్సరాల అట్లా పెట్టడం, లేదంటే మనకి స్తోమత ఉందంటే ప్రతి నెల కూడా పెట్టేకున్నా కూడా మంచిదే అనమాట. ఆడపిల్లకి ఎంత పెడితే అంత మంచిది. అట్లా ఇక్కడ వచ్చేసి ఒకరికొకరు వాళ్ళు దండలు మార్చుకుంటున్నారు చూడండి. సో ఎంత చూడముచ్చటగా ఉన్నారు కదా. ఈ అమ్మాయి శారీలో ఆ అబ్బాయి డ్రెస్లో బాగుందండి వీళ్ళ జంట. శారీ కూడా బాగా సెట్ అయింది పల్లవికి. అది శుష్కం కూడా వేస్తారనమాట. ఖచ్చితంగా శుష్కం అనేది తాంబూలం పెడుతున్నారు అంటే ఖచ్చితంగా వేయాల్సిందే. ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్కి వేస్తారు, ప్లస్ పెళ్ళప్పుడు ముహూర్తం రోజు నైట్ పెద్ద తాంబూలం అనేది పెడతారనమాట, అప్పుడు వేస్తారు. నెక్స్ట్ డే తలంబ్రాల టైంలో కూడా ఖచ్చితంగా అది లేనిది కూర్చోకూడదు అనమాట. అదే ఒక పద్ధతి. పద్ధతి అంటే పద్ధతి మనం పాటించాల్సిందే. కొన్నిటికి కారణాలు ఉండవు, అది మన పురాతన పూర్వీకుల నుంచి వస్తున్నాయి కాబట్టి అవి కూడా మనం పాటించాల్సిందే. ఎందుకు, ఏమిటి, ఎలా అనేది మనము క్వశ్చన్ చేయకూడదు. చెయ్యాలంటే చెయ్యాలంతే, కొన్నిటికి కారణాలు ఉండవు. ఇక్కడ వచ్చేసి ఒకరికొకరు స్వీట్ తినిపించుకుంటున్నారనమాట. ఏదైనా ఖచ్చితంగా ఒక శుభకార్యము అని అంటే ఖచ్చితంగా స్వీట్లోనే ఉంటుంది కదండి. వియ్యంకులైనా సరే ఒకరికొకరు, లేదంటే అబ్బాయి అమ్మాయి కానీ ఏదైనా సరే ఒక శుభకార్యం లేదా ఒక మంచి పని చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా స్వీట్తోనే స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మాయి పేరు మమత అండి. కింద బాబా వంటల కింద రెంటుకుంటుందనమాట. చాలా జోలుగా ఉంటుంది, బాగా మింగిలైపోతుంది అనమాట. ఈవెన్ కొత్త వాళ్ళతో అయినా కూడా బాగా కలిసిపోతుంది. సో నేను మొన్న బాబాయ్లు వెళ్ళమని చూసినప్పుడు ఫస్ట్ టైం తనతో మాట్లాడడం, నేను ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా కలిసిపోయి బాగా ఉందన్నమాట. అలానే ఉండాలండి. ఇక్కడ వచ్చేసి పల్లవి వాళ్ళ అత్త వాళ్ళ మామకి స్వీట్ తినిపిస్తుంది. సో స్వీట్ తినిపించి తీయగా ఉండండి అత్తమ్మ మీరు నేను అన్నట్లు దాని అర్థం అనమాట. స్వీట్ తినిపించి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నారు అనమాట. చూడండి, ఈ విధంగా వచ్చేసి ఆ అమ్మాయికి పల్లవికి వడినించారు. వడినించిన తర్వాత తన వడిలోని బియ్యం తీసుకొని ఒక 5 టైమ్స్ అలా పెట్టాలండి. అది పద్ధతి. అంటే ఎంగేజ్మెంట్కే కాదు, మనకి ఎవరు వడి బియ్యం పోసినా అట్లా వేయాలన్నమాట, పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ పళ్ళానికి కుంకుమ పసుపు పెట్టి మనం మొక్కుకోవాలన్నమాట. వడి బియ్యము అనేది అది చూస్తేనే ఆ ఫీలే వేరనమాట. అందుకని ఖచ్చితంగా వడి బియ్యము అనే అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పెట్టించుకోవాలి. లేదంటే ఇంక అది అవకాశం మళ్ళీ మనకే రాదనమాట. ఉన్నప్పుడే వినియోగించుకోవాలి. ఈ విధంగా వడినించిన తర్వాత శుష్కం అనేది ఆ అమ్మాయికి వేస్తారనమాట. ఇట్లా ఆ వడి వచ్చేసి ఆ బ్లౌజ్ పీస్లో వేసి పెడతారు కదండి, అది ఆ విధంగా కింద పడిపోకుండా దాన్నే ముడి కట్టి టైట్గా తీసేస్తారనమాట. ఆ వడి బియ్యం మళ్ళీ ఒకరోజు మంచి రోజు చూసుకొని మనం పరమాన్నం కానీ ఏదైనా ప్రసాదం చేసి దేవునికి పెట్టి మామూలుగా చేసేసుకోవచ్చు అనమాట. ఈవెన్ ఎవరికి పెట్టినా కూడా అంతేలేండి, మనకి పెట్టుకొచ్చుకున్నా కూడా ఒకరోజు మంచి రోజు చూసుకొని వాటిని దేవునికి ఇంత బెల్లమన్నం చేసేసి మనం ఇంట్లో వాడుకోవచ్చు అనమాట. అది చేయాలి వడి బియ్యము. అది వడి బియ్యము ఎన్ని పోస్తారని కూడా మీకు డౌట్ ఉండొచ్చండి. మీకు తెలిసే ఉండొచ్చు. ఒకవేళ పావు పడి అనేసి, లేదంటే పడిలో పావు వంతు అనమాట. అంత పావు పడి ఒక గ్లాస్ తోటి మొత్తం 5 అవుతుంది అనమాట. పడింపావు. సో పడి అంటే 4 అనమాట. 4 + 1 5. సో మొత్తం 5 పోసేసి అందులో 2 కొబ్బరి గిన్నెలు, 2 బెల్లపచ్చులు, 2 ఖర్జూరాలు, 2 పసుపు కొమ్ములు, తాంబూలము, పండ్లు. సో ఈ విధంగా పెడతారనమాట. అవన్నీ సో శారీలో ఒక బ్లౌజ్ పీస్ వేసేసి అందులో కుంకుమ పసుపు వేసేసి ఒక 5 మంది ఫస్ట్ ఎవరైతే మెయిన్గా ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో ఫస్ట్ వాళ్ళు పెట్టేసిన తర్వాత రిమైనింగ్ నలుగురు వచ్చేసి పెట్టేసేయచ్చు. సో లాస్ట్ ఎవరైతే పెడుతున్నారో మొత్తం పళ్ళెంలోని బియ్యం మొత్తం పోయకుండా కొన్ని ఉంచుకొని ఆ వడినించిన ఆ అమ్మాయితోటి అందులోటివి ఒక 5 టైమ్స్ ఇలా పెట్టించుకోవాలన్నమాట. ఇది పెళ్ళి కానీ ఎంగేజ్మెంట్కైనా సేమ్ పద్ధతే. పెళ్ళైన వాళ్ళకి ఎవరికైనా పుట్టింటి వాళ్ళు లేదంటే ఎవరైనా మన బంధువులలో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే కొంతమంది పెడుతుంటారు, అట్లా జరిగినా కూడా ఒకటే అండి. కానీ వడిబియ్యం ఎవరు పెట్టినా వడిబియ్యం వడిబియ్యమే, దానికి ఇచ్చే ఇంపార్టెన్స్ ఖచ్చితంగా ఇవ్వండి. సో ఈ విధంగా అమ్మాయి ఎంగేజ్మెంట్ అయితే అయిపోయినాక భోజనాలు అనేది స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి లోపల అబ్బాయి తరపున వాళ్ళంతా వచ్చేసి భోంచేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి బయట మా వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఆ రోజు వచ్చేసి మా అత్తమ్మ కూడా వెళ్ళారంటే ఫంక్షన్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చున్నారు బయట. ఇక్కడ మా తమ్ముడు, ఆ అబ్బాయి, అత్తమ్మ, మా వేణమ్మత్త, మా చిన్నవ్వ ఆమె, చిన్నమ్మమ్మ, మా అమ్మమ్మ, ఆమె అక్క చెల్లెలు అనమాట. వీళ్ళంతా ఇక్కడ కూర్చున్నారు. ఆ అబ్బాయి, మా పెద్ద తమ్ముడు.
ధను. సో వీళ్ళంతా మా వాళ్ళే అండి. వీళ్ళంతా చూస్తే మా వీణమత్త పిల్లలు అనమాట. ఆ వైట్ షర్ట్ అబ్బాయి, జగదీష్, ఎల్లస్వామి, వాళ్ళు మొత్తం నలుగురు ఉంటారనమాట. సో వాళ్ళు కూడా వచ్చారు. ఈ విధంగా లోపల ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా భోంచేస్తున్నారు అనమాట. సో ఫస్ట్ వాళ్ళు భోంచేసి వెళ్తే సరిపోతుంది. అదే రోజే ఎంగేజ్మెంట్ అయిపోయినాక, భోజనాలు అయిపోయినాక లగ్న పత్రిక కూడా సేమ్ రోజు పెట్టుకున్నారనమాట. సో ఎంగేజ్మెంట్ ఎందుకంటే ఎక్కువ టైం లేదు కాబట్టి మళ్ళీ కార్డ్స్ ప్రింట్ చేపియాలి కదండి. సో కాబట్టి టైం లేదు కాబట్టి భోంచేసినాక అదే రోజే, మళ్ళీ వాళ్ళు రావడం వీళ్ళు పోవడం ఇబ్బంది అవుతుంది కదా, అదే రోజే బాగుంది కదా అన్నారని పూజారి కదా అనేసి అదే రోజే పెట్టేసుకున్నారు. లగ్నపత్రిక అనేది అబ్బాయి తల్లిదండ్రులు ప్లస్ అమ్మాయి తల్లిదండ్రుల సమక్షంలో పూజారి ఏ రోజైతే బాగుందో వాళ్ళకి వాళ్ళ పేరు బలాల మీద పంచాంగం బుక్ చూసి ముహూర్తం అనేది నిర్ణయిస్తారనమాట. పెళ్ళి అనేది మామూలుగా ముహూర్తము, తలంబ్రాలు. ముహూర్తం అంటే అబ్బాయి అయితే పెళ్ళికొడుకు చేయడం, లేదంటే అమ్మాయి అయితే పెళ్ళికూతురు చేయడం, ఆ తతంగం ఉంటుంది ముహూర్తం రోజు. ఇంకేదన్నా వాళ్ళ ఇంటి పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకోవడం ఉంటుందన్నమాట. ఇంకా తలంబ్రాల రోజు మామూలుగా తెలిసిందే కదండి, ఇంకా అదే రోజు తాళి కట్టి తలంబ్రాలు అనేది అయిపోతుందన్నమాట. అంతే, తలంబ్రాలు అయిపోయిందంటే ఇంకా ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయినట్లే, ఇంకా ఆల్మోస్ట్ ఇది మొత్తం అయిపోయినట్లే. ఇంకా తర్వాత ఇంకా 5 రోజులలో పందిరిప్పడం అవన్నీ ఉంటాయి. ఒక 5 డేస్ అంతే అండి పెళ్ళి అంటే. ఒకప్పుడు అంటే పెళ్ళి అంటే 16 రోజులు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు పెళ్ళి అంటే ఏదో తూతు మంత్రంగా అయిపోతుంది అనమాట. ఒక 5 రోజులు, అది కూడా ఏదో ఒక ఫంక్షన్ లాగా అయిపోయింది. ఇంకా ఇది ఇలా ఉంటే ఇక్కడ వచ్చేసి బాపనయ్య పూజారి వచ్చేసి లగ్నపత్రిక చదువుతున్నారండి. ఇటు సైడ్ వచ్చేసి అబ్బాయి పేరెంట్స్ కూర్చున్నారు, అటు సైడ్ వచ్చేసి అమ్మాయి పేరెంట్స్ కూర్చున్నారనమాట. ఈ విధంగా పూజారి లగ్నపత్రిక రాసిన తర్వాత ఒకరినొకరు మార్చుకుంటారనమాట. అంటే అమ్మాయి వాళ్ళు అబ్బాయికి ఇస్తారు, అబ్బాయి వాళ్ళు అమ్మాయికి ఇస్తారనమాట. లగ్నపత్రిక ఇచ్చేవాళ్ళు అమ్మాయి వాళ్ళు వచ్చేసి అబ్బాయికి టవల్ పెట్టి తాంబూలంతో పాటు ఇస్తారనమాట. ఎందుకంటే అబ్బాయికి ఇస్తున్నారు కాబట్టి. అదే అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు అమ్మాయికి ఇవ్వాలి కాబట్టి బ్లౌజ్ పీస్ ఇచ్చేసి తాంబూలం పెట్టి ఇస్తారనమాట. అదే అండి పద్ధతి, లగ్నపత్రిక పద్ధతి. ఏదో నాకు తెలిసినంతలో, నాకు వచ్చినంతలో నేను చెప్తున్నాను. నేను చెప్పిన దాంట్లో ఏదైనా పొరపాట్లు, మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను మన్నించండి. నేను చెప్పిన దాంట్లో ఏదైనా పొరపాట్లు ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తెలియని విషయం అయితే నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను, నాకేం అట్లేం లేదు. ఎందుకంటే ఎవరికేం తెలియదు అనమాట. ఎవరికో కనీసం ఎంత తెలిసిన వాళ్ళకైనా తెలియంది కొంచెమైనా ఉంటుంది అనమాట. అది నా అభిప్రాయం. ఇదండి వాళ్ళ వీడియో వచ్చేసి మా చెల్లెల ఎంగేజ్మెంటు. ఇది యాక్చువల్గా అప్పుడే పెట్టాలి, నేను చాలా లేట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు టైం కుదరడం లేదు, అందుకే వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే మరింత మందికి మీరు షేర్ చేయండి. ఏదో నా దాంట్లో ఒకవేళ యూజ్ అయ్యేది కాకపోయినా అట్లీస్ట్ నన్ను అభిమానించే వాళ్ళని కొంచెం కొంత కొంచెం చూస్తారని నా అభిప్రాయం అనమాట. అంటే ఎవరికైనా నచ్చితే 10 మందిలో ఒకరికైనా నా వీడియో ఫార్వర్డ్ చేయండి, చూస్తుంటారు. ఓకే అండి. ఇక్కడ వచ్చేసి పూజారి వచ్చేసి లగ్నపత్రిక రాసేస్తారనమాట. లగ్నపత్రికకి పసుపు కుంకుమ పెట్టేసి ఇస్తారనమాట.
చూడండి, ఆ విధంగా పూజారి వచ్చేసి నాలుగు మూలలకి, అంటే వీళ్ళది వీళ్ళకి ఇస్తారు, వాళ్ళది వాళ్ళకి రాస్తారనమాట. అబ్బాయి వాళ్ళది అబ్బాయికి ఇస్తారు, అమ్మాయి వాళ్ళది అమ్మాయికి ఇస్తారనమాట. ఇక్కడ వచ్చేసి బాబాయ్ వాళ్ళకి బాబాయ్ రెడీ చేస్తున్నారు, ఆ అత్త వాళ్ళకి అత్త వాళ్ళకి రెడీ చేస్తున్నారు అనమాట. సో మ్యారేజ్ వచ్చేసి డిసెంబర్లో ఫిక్స్ చేశారు, డిసెంబర్ 12th 13th. అత్త వాళ్ళది వచ్చేసి ఆత్మకూరు అండి. పెళ్ళి వచ్చేసి బాబాయ్ వాళ్ళే చేస్తున్నారనమాట. సో తలంబ్రాలు అయిపోయిన తర్వాత అత్త వాళ్ళు రిసెప్షన్ చేస్తారు. రిసెప్షన్ వచ్చేసి ఆత్మకూరులో ఉంటుంది. సో ఇంకా డిసెంబర్ వస్తే ఫుల్ హడావుడి హడావుడి అండి. డిసెంబర్లో మా చెల్లెల పెళ్ళి అయిపోతే మళ్ళీ ఫిబ్రవరిలో మా చిన్న తమ్ముడి పెళ్ళి ఉందన్నమాట. సో మళ్ళీ నెక్స్ట్ అదే అనమాట. ఫుల్ బిజీ అంటే బిజీ అనమాట. ఈ విధంగా పూజ రాసిచ్చిన తర్వాత ఒకరు లగ్నపత్రికను ఒకరు రాసుకుంటారనమాట. ఫస్ట్ అబ్బాయి వాళ్ళు నిలబడ్డారండి. అబ్బాయి వాళ్ళకి అమ్మాయి వాళ్ళు మా పిన్ని అక్కడ బొట్టు పెట్టి ఇస్తుందనమాట. అక్కడ అబ్బాయి కాబట్టి చూడండి, అక్కడ ప్లేట్లో టవలు, తాంబూలము, వాళ్ళ లగ్న పత్రిక పెట్టి ఇస్తున్నారనమాట. వాళ్ళని వచ్చేసి తూర్పు ముఖంగా నిలబడి, ఏదైనా సరే అందించేటప్పుడు ఖచ్చితంగా తూర్పు మంచిదంటారు కాబట్టి తూర్పు ముఖంగా నిలబడి వీళ్ళు వాళ్ళకి ఇస్తున్నారనమాట. సో నెక్స్ట్ వీళ్ళు వాళ్ళకి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారో వాళ్ళు వీళ్ళకి ఇస్తారనమాట. చూడండి, చాలా బాగుంది కదా ఎంగేజ్మెంట్ ఫంక్షన్. అక్కడ వచ్చేసి అబ్బాయి అమ్మాయి బాగున్నారు. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి అత్తమామ వచ్చేసి వీళ్ళు బాబాయ్ పిన్నిలకి ఇస్తారు. ఓకే అండి, వాళ్ళ వీడియో వచ్చేసి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye bye.